గ్రామ పంచాయతీని ఓపెనింగ్ చేయాల చేయడానికి కోసం వచ్చినాం. మేము బాజాబ్తూ అధికారికంగానే చేద్దామని వచ్చినాం. ఇక్కడ స్థానికంగా ఉన్న మంత్రివర్యుల పర్సనల్ ఇంట్రెస్ట్ వల్ల ఇవాళ అన్యాయంగా దాన్ని ఆపి మా బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లు కానీ, మా బీఆర్ఎస్ పార్టీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, స్థానికంగా ఎమ్మెల్యేగా మా పేర్లు ఉండొద్దు అని ఒక కుట్ర చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా సరే మేము కూడా ఒక మెట్టు దిగి ఇవాళ ఈడికి వచ్చినప్పటికీ ఇవాళ రజాకర్ జమానాలు ఉన్నాడు, తుపాకీలు పెట్టుకొని ఇట్లా నిల్చుని ఇట్లా దాని ముంగట వీడియో క్లిప్పులు కూడా మీకు పంపుతాం. కానీ ఇవాళ ఇవాళ ఓపెన్ చేయొద్దు అని అంటే కూడా మేము కూడా మళ్ళీ ఈడు వరకు వచ్చిన మా ఈగోకి పోకుండా ఒక మెట్టు కిందికి తగ్గే ఇరవై మూడు ఇరవై అధికారులు కూడా మాకు ఏం మాట ఇచ్చారంటే ఓ రెండు మూడు రోజులు మాకు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు వరకు టైం ఇవ్వండి, ఖచ్చితంగా మేము టైం తీసుకుంటాం, వాళ్ళు టైం ఇచ్చి మీకు డేట్ ఇస్తాం, వాళ్ళు రాకపోతే మీరు చేసుకోరి, మేము మిమ్మల్ని ఆపము అనేది అధికారులు కూడా రిక్వెస్ట్ చేస్తే మేము ఇవాళ ఆగినాం. కానీ వీళ్ళు కళ్యాణ లక్ష్మి చెక్కులు అప్పుడు కూడా ఇదే విధంగా మేము షెడ్యూల్ ఇచ్చినప్పుడు జమ్మికుంటల కమలాపూర్లో ఇదే మంత్రి గారు ఆపమని చెప్పి చెప్పిండ్రు. ఆ రోజు ఆపమని చెప్తే గౌరవం ఇచ్చి మేము ఆపినాం. మళ్ళీ తర్వాత డేట్ ఇవ్వమంటే డేట్ ఇయ్యలే. రివ్యూ మీటింగ్ అయితే ఆ రివ్యూ మీటింగ్లో ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని కూడా ఆ రివ్యూ మీటింగ్లో మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, కళ్యాణ లక్ష్మి చెక్కులు దయచేసి ఆ చెక్కులు ల్యాబ్స్ అయితే అవి కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన చెక్కులే, అవి దయచేసి మీరు ఇమీడియట్గా ప్రోగ్రామ్ పెట్టేయండి సార్, మీరు కూడా రండి అని చెప్తే తప్పకుండా నేను కలెక్టర్ గారితో మాట్లాడి చెప్తా అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఏం చేసిర్రు, ఇవాళ రెండు రోజుల రాత్రి పన్నెండు గంటలకి పోయి ఆ చెక్కులు ఆ లబ్ధిదారులకి ఎంఆర్ఓ గారు పోయి ఇచ్చిర్రు. ఆ ఎంఆర్ఓ గారు ప్రతి లబ్ధిదారు దగ్గర పది పది వేల రూపాయలు తీసుకున్నారని అనే అలిగేషన్ నేనుగా చేస్తుంది. ఆ లబ్ధిదారులు వచ్చి నాకు చెప్తా ఉన్నారు. నేను అధికారికంగానే లెటర్ కూడా నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసిన, ఎంఆర్ఓ గారు.